కృష్ణా జిల్లా కలెక్టరేట్లో జిల్లా స్థాయి అధికారులతో మంత్రి కొల్లు రవీంద్ర సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా collector D K Balaji, D R O Chandrasekhar, R T O Vani పాల్గొన్నారు. వివిధ శాఖల్లో పెండింగ్ పనులపై మంత్రి ఆరా తీశారు. గత ఐదేళ్లుగా కాలువల్లో సిల్ట్ తొలగించకపోవడంపై ఇరిగేషన్ అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. గ్రామాల్లో స్వచ్ఛమైన నీరు, అప్రకటిత విద్యుత్ కోతలను నివారించాలని ట్రాన్స్కో అధికారులను ఆదేశించారు.
మచిలీపట్నం మున్సిపాలిటీలో మరి యుద్ధ ప్రాతిపదికన చేయాల్సినటువంటి మంచినీళ్ళ సప్లై కానీ, శానిటేషన్ కానీ, అలాగే డెవలప్మెంట్కి సంబంధించి సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్కి సంబంధించి ఇవన్నీ కూడా మాట్లాడటం కూడా జరిగింది. అలాగే ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో చేపట్టాల్సినటువంటి ఏదైతే ఇక్కడ పనులు ఉన్నాయో దాదాపు అరవై మూడు పనులకి వీళ్ళు పంపించడం జరిగింది. పదిహేడు కోట్ల రూపాయలతో దానికి సంబంధించి శాంక్షన్ కావాల్సింది ఉంది. ఇమీడియట్గా దాన్ని మరి ఉన్నతాధికారుల పై దృష్టికి తీసుకెళ్ళి ఇమీడియట్గా శాంక్షన్ చేసుకొస్తే ఈ మ్యాక్సిమం ఈ వర్షాలు పడేలోపు చేయగలిగినటువంటి వీడ్ కానీ దాంట్లో వచ్చేటటువంటి షిల్ట్ కానీ ఇమీడియట్గా తీయాల్సినటువంటి అవసరం ఉంటుంది. వాటి మీద దృష్టి పెట్టడం కూడా జరిగింది. అదేవిధంగా మరి ఆర్డబ్ల్యూఎస్ మంచినీళ్ళకు సంబంధించి కూడా మరి ఈరోజు జనజీవన్ మిషన్ అని రేపు ఇంటింటికి మంచినీళ్ళు పంపుకోవాలనేది, కుళాయిలు ఇవ్వాలనేది మరి గ్రామాల్లో ప్రతి మహిళ కోరుకున్నారు. ఫస్ట్ దాని మీదే మేము దృష్టి పెట్టడం జరుగుతుంది. దాదాపు జలజీవన్ మిషన్ కింద రెండు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలు ఆల్రెడీ సెంట్రల్ గవర్నమెంట్ ఉంది. అయితే దాన్ని ఎలా తీసుకెళ్ళాలి అనేది ఒక డిపిఆర్ తయారు చేయమని చెప్పడం జరిగింది. మరి ముఖ్యంగా సోర్స్ ఏదో ముఖ్యంగా వాటర్ స్టోరేజ్ కూడా ఉండాలా. టోటల్ ఇప్పుడు మచిలీపట్నం, పెడన, మరి వచ్చే మెడికల్ కాలేజ్ కానీ పోర్టు కానీ అన్నిటికి కూడా తరకటూరు సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ మీదే మొత్తం భారం పడుతూ ఉంది. దానివల్ల టౌన్కి రేపు పొద్దున రాబోయే కాలంలో ఇబ్బంది వస్తుంది. కాబట్టి ఆల్టర్నేట్ ఏర్పాట్లు చేసుకోవాల్సిన అవసరం ఉంది. దానికోసం మరి డిపిఆర్లు తయారు చేయమని చెప్పడం కూడా జరిగింది. దాదాపు రెండు వందల ఇరవై కోట్ల రూపాయలు ఆల్రెడీ శాంక్షన్ అయింది. ఇంకా అవసరం అయితే మరి ఎంపీ గారు ఉన్నారు, బాలశౌరి గారు ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారి దృష్టి కూడా పెట్టి ఇమీడియట్గా అవి కూడా తెచ్చుకోగలిగితే బందరు మండలంలో ఉన్న ఇరవై ఒక్క వేల ఐదు వందల ఇళ్ళకి ఇంటింటికి మంచినీళ్ళు కుళాయి ఇచ్చి మేము వన్ ఇయర్లో దీన్ని టార్గెట్గా పెట్టుకొని చేయాలని చెప్పి లక్ష్యంగా పెట్టుకున్నాం. ఇమీడియట్గా కార్యక్రమాన్ని చేయడం కూడా జరుగుతుంది.